జై అచల సద్గురు ప్రభు మహారాజుకి జై. బుర్హానుద్దీన్ సద్గురు స్వాముల వారికి జై. సిలార్ బీబీ అమ్మగారికి జై. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రావు వినుమాయయ్యా, నే సాధుల చేగన్నది ఏ సాధన లేని బోధ వివరింతు బోకు, సాధనలందు మరిగి తేరాకు, ఏ సాధనల జోలి నేనొల్లానని నీవు బాస చేసితివేని పరిపూర్ణ బోధాన్ని ఇరిగింతు పోకు, సాధనలందు మరిగి తేరాకు. ఇందులో మరి సాధనలంటే ఏమిటి, మనం ఏం సాధనలు చేస్తున్నాం అని ఆలోచిస్తే మనం పూర్వజన్మ సుకృత వశమున ఈ మార్గానికి రావడం మన అదృష్టం. సాధన అంటే ఏదో అడవిలో కళ్ళు మూసుకొని జపాలు చేయడం, తపాలు చేయడం, యజ్ఞాలు యాగాలు చేయడం, ఇది మాత్రమే సాధన కాదు. పెద్దలు తెలియజేసినట్లుగా గురుదేవా గురుదేవా అని స్మరిస్తే కూడా అది కూడా ఒక సాధనే అవుతుంది. ఎందుకంటే మన బుర్హానుద్దీన్ గురువు గారు నా చిన్నతనంలో, అంటే నాకు పన్నెండేళ్ల వయసు ఉన్నప్పటి వరకు నాయనగారి బోధలు వారి వారిని గమనించడం అనేది జరిగింది. మా నాన్నగారు నిర్గుణానంద బూరుగురాములు గారు, వారు బుర్హాన్ నాయన గారి శిష్యులు. అందుకని మా ఇంటికి రావడం, వారి అమృత బోధలు వినడం అనేది జరిగింది. అందువలన వారు ఆ రోజుల్లో చదువు అనేది చాలా తక్కువ, చదువుకున్న వారి సంఖ్య కూడా తక్కువ. శ్లోకాలు చదవాలన్నా ఇంకా పుస్తకాలు చదవాలన్నా కానీ ఇబ్బందిగా ఉండేది. అందుకని నాయనగారు ఏమనేవారంటే, అమ్మ మీరు ఏమి అనుకోకున్నా సరే, ఏ పని చేసినా సరే గురుదేవా గురుదేవా అని అనుకోండి, అదే మీకు మోక్ష సాధనం. అంటే మనం అందరం ఈ మార్గానికి వచ్చిన తర్వాత జీవితంలో ఏ విధంగా ఉండాలి అంటే తామరాకు మీద నీటి బొట్టులాగా, అంటే మనం దైనందికంగా ప్రతిరోజు ఎన్నో వ్యవహారాలు చేస్తుంటాం, కార్యక్రమాలు చేస్తుంటాం. అవన్నీ కూడా నిష్కామ కర్మతోని చేయాలి అని పెద్దలు చెప్తున్నారు. మరి నిష్కామ కర్మ అంటే ఏమిటి, ఏ విధంగా చేయాలి అంటే, ఒకసారి ఒక సాధువు గారు తన శిష్య బృందంతో యాత్రలు చేస్తున్నారు. ఆ యాత్రలలో వారికి ఇదే వర్షాకాలం టైము, అందుకని బాగా వర్షాలు పడుతున్నాయి. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళాలి అంటే అక్కడ ఒక కాలువ అడ్డంగా ఉంది. ఆ కాలువ దాటుకొని వెళ్ళాలి. అక్కడ నీరు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది, దాటడం కష్టంగా ఉంది. అక్కడ ఇంకా వేరే ఇతర ప్రయాణికులు కూడా ఉన్నారు. అందులో ఒక యువతి కూడా ఉంది. అయితే ఆమె చాలా భయపడుతోంది అవతలి ఒడ్డుకు వెళ్ళాలి అంటే. వీళ్ళని సహాయం అడిగింది ఈ సాధువులను. వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ మాకు చాలా నిబంధనలు ఉన్నాయి, మేము స్త్రీని ముట్టుకోకూడదు, మరి ముట్టుకుంటే మా బ్రహ్మచర్యానికి భంగం కలుగుద్ది, కాబట్టి మాకు తెలీదు, నువ్వు ఏ విధంగా పోయినా పోకున్నా మాకు సంబంధం లేదు నీతోని అని అన్నారు. పాపం ఆవిడ ఒకటే ఏడుస్తోంది, నేను ఎట్లా వెళ్ళాలి, చీకటి కావస్తోంది, మరి ఇక్కడ నేను ఒంటరిగా ఉండలేను కదా అనేసి ఏడుస్తోంది. అందులో ఆ బృందానికి బృందంలో ఉన్న ఒక గురువు గారు వెంటనే ఏం చేశారంటే, సరే రామ్మ నువ్వు, నేను నిన్ను తీసుకెళ్తాను అని చెప్పేసి తన భుజాల మీద ఆవిడని కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళి కాలువ దాటించారు. దాటించి వెళ్ళిపోయారు, ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే ఈ సాధువు యొక్క శిష్య బృందం వాళ్ళకి చాలా కోపంగా ఉంది. ఏమిటి, నేను ఇంత కష్టపడి మేము ఇన్ని నిబంధనలకు లోబడి బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తుంటే మా గురువుగారు మీరు మీరే ఇట్లా చేస్తారా, మీకు ఇది తగునా అని చెప్పేసి వాళ్ళు నిలదీసి అడిగారు. అడిగితే ఆయన అన్నారు, నాయన మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను ఆ విషయం ఎప్పుడో మర్చిపోయాను, కానీ యువతలకి వచ్చిన ఒడ్డు యువతలకి వచ్చిన చీకటి అయినా కానీ మీరే ఇంకా ఆ విషయాన్ని మనసులో మోసుకుంటూ వస్తున్నారు. మనం ఈ విధంగా ఉండడం పద్ధతి కాదు. మనం మన మనసు రీత్యా కూడా మనం పాపం అనేది చేయకూడదు. మనోవాక్కాయ కర్మలచే మనం సత్య ఆచరణ సక్రమంగా ఉండాలి తప్ప ఈ విధంగా అంటే మనసులో ఊకే అదే ధ్యానిస్తూ అదే అనుకుంటూ ఉండటం అది తగదు. నేను ఎప్పుడో ఆ విషయాన్ని వదిలేశాను, మీరు ఇంకా మోస్తున్నారు, కాబట్టి మీరు దాన్ని వదిలేయండి అని వాళ్లకు చెప్తారనమాట. అంటే మనం కూడా ఈ దైనందిన జీవితంలో ఎన్నో మా ఎన్నో వ్యవహారాలు చేస్తున్నాం, అవన్నీ నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అని అనుకోకుండా మనం అన్నీ సద్గురార్పణం అని అనుకోవాలి. జై గురు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.